ఓట్ చోరీ అంటూ పనికిరాని అంశాలని కాంగ్రెస్ దేశ ప్రజల ముందు పెడుతోందని విమర్శించారు తెలంగాణ BJP Chief Ramchander Rao. చొరబాటుదారులకి ఓట్లు ఉండాలని కాంగ్రెస్ అంటోంది అంటున్నారు. మోదీపై కాంగ్రెస్ నేతలు వ్యక్తిగత విమర్శలకు దిగుతున్నారని, కాంగ్రెస్ ని బొంద పెట్టేందుకు దేశ ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. దీనిపై మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ విద్యాసాగర్ అందిస్తారు.
ఓట్ చోరీ గద్ది చోడు అంటూ నిన్న కాంగ్రెస్ చేసినటువంటి సభలో చేసినటువంటి వ్యాఖ్యల మీద మనతో మాట్లాడేందుకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు ఉన్నారు. నిన్న రాహుల్ గాంధీ చేసినటువంటి వ్యాఖ్యలు, ముఖ్యంగా మోదీ సర్కారును గద్దె దించడమే తమ లక్ష్యం, రాజ్యాంగాన్ని రద్దు చేసే దిశగా బీజేపీ కుట్రలు చేస్తుందన్నటువంటి వ్యాఖ్యల మీద ఏం చెప్తారు?
రాజ్యాంగాన్ని రద్దు చేసే ప్రయత్నం చేసింది జవహర్లాల్ నెహ్రూ. రాజ్యాంగాన్ని బేఖదరు చేసింది ఆయన. రాజ్యాంగాన్ని కాలరాసింది, ఎమర్జెన్సీ పెట్టి పెట్టింది ఇందిరాగాంధీ. రాజ్యాంగ సంస్థల్ని బలహీనపరిచింది, దాన్ని దురుపయోగం చేసుకుంది రాజీవ్ గాంధీ. ముందు వారి తాత, వారి అమ్మమ్మ, నానమ్మ, వాళ్ళ నాన్న చేసినటువంటి పొరపాట్ల మీద ముందు దేశానికి క్షమాపణ చెప్పమని చెప్పండి. తర్వాత ఈ ఓట్ చోరీలు, బీట్ చోరీలు మాట్లాడమని చెప్పాలి. మరి revanth reddy గారు మాట్లాడతారు, వాళ్ళ ఆధార్ కార్డు తీసేస్తాం, తప్పకుండా తీసేస్తాం. ఈ దేశవాసులు కాకపోతే ఎవరైతే డూప్లికేట్ ఓటర్స్ తీస్తాం. మోడల్ సిటీలో ఐదు వందల మంది ఒకటే ఇంట్లో ఓటర్లు ఉన్నాయి, మళ్ళీ తీయాలా తీయొద్దా? revanth reddy గారిని అడుగుతున్నాను, మీరు ముస్లిం is Congress, Congress ముస్లిం చెప్పిండొచ్చు, కానీ ఎంఐఎం పార్టీకి మీరు ఇంత సపోర్ట్ చేస్తున్నారంటే మీరు దేశవ్యాప్తంగా కూడా ఎంఐఎం లాంటి ఒక దొంగ ఓట్లు నమోదవుతున్నాయి, వాళ్ళని మాత్రం మేము తీస్తున్నాం, మీరు తప్పుడు ప్రచారాలు చేయకండి అని చెప్పేసి revanth reddy గారిని నేను చెప్తా ఉన్నాను. భారత ఒక ప్రధానమంత్రికి భారతదేశ ప్రధానమంత్రి నువ్వు గౌరవించకుండా ఈరోజు ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారు, రెచ్చగొట్టేటటువంటి మాటలు. మీరు మీకు ప్రజలు ఓటేయట్లేదు, మిమ్మల్ని బొందబెట్టారు, మిమ్మల్ని దేశమంతా బొందబెట్టారు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళని రేపు తెలంగాణ ప్రజలు, కర్ణాటక ప్రజలు కూడా బొందబెడతారు, కాంగ్రెస్ పార్టీ దేశం ప్రజలందరూ కూడా బొందబెడతారు. ప్రధానమంత్రి జోలికి ఇటువంటి మాటలు మాట్లాడితే భారతీయ జనతా పార్టీ తీవ్రంగా అభ్యంతరం చెప్తుంది. దీని ఫలితాలు ఉంటాయి, దీని పరిణామాలుగా ఉంటాయని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం.
ప్రధాని నరేంద్ర మోడీ మీద వ్యక్తిగత వ్యాఖ్యలు చేస్తే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయంటూ కూడా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు హెచ్చరిస్తున్నారు. కెమెరామెన్ శేషుతో విద్యాసాగర్, టీవీ నైన్, హైదరాబాద్.